Welcome to aakeru NEWS. బుధవారం జరిగినటువంటి ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి ఎన్కౌంటర్లో hanamkonda జిల్లా హసన్పర్తి మండలం చింతగట్టు గ్రామానికి చెందిన బూర రాకేష్ అనే వ్యక్తి మరణించడం అయితే జరిగింది. మనం బూర రాకేష్ స్వగృహం వద్ద మనం ఇప్పుడు ఉన్నాం. సరే, ఆ రాకేష్ మృతదేహం అయితే ఛత్తీస్గఢ్లో ఉంది. ఇంటికాడ ఆ మృతదేహం కోసం అయితే ఇక్కడ బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులే కావచ్చు ఎదురు చూస్తూ ఉన్నారు. రాకేష్ చనిపోయాడనే విషయం తెలిసి ఇక్కడ చింతగట్టు గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయని చెప్పొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాము ఆ రాకేష్ కుటుంబం గురించి, రాకేష్ గురించి ఇక్కడ ఎంతవరకు చదువుకున్నాడు, ఎలా ఉండేవాడు అనే విషయాల గురించి ఇప్పుడు కుటుంబ సభ్యులని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బూర రాకేష్ వాళ్ళ అన్నయ్య బూర రంజిత్ కుమార్ మన ముందు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
అసలు ఏంది మీ తమ్ముడు ఎట్లా ఎట్లా ఆకర్షితుడైండు, ఎట్లా పోయిండు, ఎట్లా ఉండేవాడు ఒకసారి మాకు చెప్పండి.
తమ్ముడు నేను ఇద్దరం కలిసే ఇంటర్, డిగ్రీ, పీజీ వరకు కలిసే చదువుకున్నాం.
ఎక్కడ చదువుకున్నారు?
స్కూల్లో టెన్త్ వరకు జెడ్పిఎస్ఎస్ చింతగట్లో చదువుకున్నాం. ఇంటర్మీడియట్ హన్మ hanamkonda లోని స్నేహ జూనియర్ కాలేజీలో చదివినాం. తర్వాత డిగ్రీ రెండు వేల పదమూడులో డిగ్రీ అయిపోయింది. అరోరా డిగ్రీ కాలేజీలో చదివినాం. పద్నాలుగు పదిహేను సంవత్సరంలో సీకేఎం కాలేజ్ పీజీ కంప్లీట్ చేసినాం. తర్వాత తమ్ముడు ఇక చెప్పలేదు, జాబ్ పరంగా పోతానా అని చెప్పేసి హైదరాబాద్ పోతానా అని చెప్పేసి చెప్పి వెళ్ళిపోయిండు. అప్పటి నుంచి మళ్ళీ తమ్ముడు ఎటు పోయిండు అనేది కూడా మాకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ లేదు. ఎప్పుడు కాంటాక్ట్ రాలే, కాంటాక్ట్ రాలే ఎప్పుడు.
అంటే మీకేం చెప్పలేదా?
తర్వాత మొన్న పోలీసులు చెప్పేదాకా కూడా మాకు తమ్ముడు అక్కడ ఉన్నాడు అని చెప్పేసి చెప్పే వరకు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఏం లేదు. జాబ్ పరంగా పోతానుగా అని చెప్పేసి అనుకున్నాం. తర్వాత వాళ్ళకు తెలిసిన తర్వాత మీ తమ్ముడు ఇటు పోయిండు, స్టేషన్ రారా అని చెప్పేసి పోలీసులు పిలుచుకొని చెప్పిళ్ళు మాకు, తమ్ముడు మీ తమ్ముడు అక్కడికి పోయిండు అని.
ఎప్పుడు చెప్పారు?
పదహారులో పదిహేను తమ్ముడు పోయినాక సంవత్సరం దాకా మాకు అసలు ఏం తెలియదు, కాంటాక్ట్కి రాలే. తర్వాత మీ తమ్ముడు ఇట్లా పలానా కాడికి పోయిండు, మీకు ఇంటిమేషన్ ఇచ్చిందా అంటే మాకు ఏమి ఎలాంటి ఇంటిమేషన్ లేదు సార్ అని చెప్పి చెప్పినాం. తర్వాత తమ్ముడు ఇక పూర్తిగా అందులో ఏమో ఉండిపోయిండు అని చెప్పేసి మన పోలీసులు అయ్యేదాకా కూడా నాకు చెప్పలే ఎవరు.
అంటే మీ తమ్ముడు చిన్నప్పుడు ఎట్లా ఉండేవారు, ఏం చేసేవాళ్ళు? మీ మీ తమ్మునితో మీకు అనుబంధం వేరే కదా, ఆ అనుబంధం ఎట్లా ఉండేది మీ తమ్మునికి నీకు?
జనం కోసమైనా ఏదో సాయం మన వంతు మనం చేయాలి, సా అన్నిటికీ వాళ్ళకు సహకరించాలి, మనం వాళ్ళకు అట్లా ఏదో సానుభూతిగా మా తమ్ముడు వాళ్ళ కోసం పనిచేసే విధంగానే తమ్ముడు ప్రతి క్షణం జనం కోసమే ఆలోచించేటోడు. ఎప్పుడైనా
ఏమని మాట్లాడేటోడు ప్రజల గురించి కానీ జనం గురించి కానీ?
సమాజం పట్ల ఏది జరిగినా కూడా దాని గురించి వెంబడే తమ్ముడు కొంచెం రెస్పెక్ట్ తొందరగా రియాక్ట్ అయ్యేవాడు.
గత కొన్ని సంవత్సరాలుగా అప్పుడు మేము తెలంగాణ ప్రజాఫ్రంట్లో ప్రజల సమస్యల గురించి, పోడు భూముల గురించి, రైతుల గురించి, పేదవాళ్ళ గురించి ప్రతిక్షణం ఆడవాళ్ళ మీద అత్యాచారాలు కానీ రౌడ్ వాటి వీటి అన్నిటి గురించి మేము తమ్ముడు మేము సంఘంలో వర్క్ చేసేవాళ్ళం అప్పుడు మేము. తర్వాత ఇక మమ్మల్ని పోలీసులు ఈ సంఘంలో పనిచేయడం వల్ల మేము మమ్మల్ని అప్పుడు కేసుల పాలు అవి ఇవి స్టేషన్ పిలుచుకోవడం, ఇబ్బందులు పెట్టడం అవన్నీ జరిగినాయి మాకు అప్పుడు.
అంటే ఎన్కౌంటర్ అయిందని మీకు ఎప్పుడు తెలిసింది, ఎట్లా తెలిసింది?
అయితే ఈ న్యూస్ ఇప్పుడు ఫోన్లో వస్తున్నాయి కదా న్యూస్ స్క్రోలింగ్ వస్తుంటే, అయితే ఇట్లా పలానా వ్యక్తి చనిపోయిండు, అతనితో పాటు ఇతను ఉన్నాడు అని చెప్పేసి పోలీసు ఒక అతను ఫోన్ చేసిండు మాకు. చేస్తే అప్పటి వరకు చెప్పేదాకా కూడా మాకు తెలియదు. తర్వాత పేర్లు ప్రకటించలేదు, ఏం తెలియలేదు. నిన్న సాయంత్రం వరకు ఒక ఫోటో పెట్టేసి తమ్ముంది గుర్తు పంపించారు మాకు ఫోటో. పంపిస్తే దాన్ని బట్టి ఆధారాలు బట్టి మేము మా తమ్ముడు ఆనవాళ్ళు ఉన్నాయి కాబట్టి అని చెప్పేసి మేము మా తమ్ముడే అని నిర్ధారించుకున్నాం.
ఎప్పటికి తోడు ఉండేటోడు, కలిసిమెలిసి ఉండేటోడు, ఇద్దరు కలిసి కాలేజీకి వెళ్ళారు, పని చేసారు. ఇప్పుడు లేడన్న అంటే వార్త వినగానే నీకేమనిపించింది అసలు?
తమ్ముడు తొడబుట్టినోడు లేడనేసరికి మాకు బాధలోనే ఉన్నాం మేము ఇంకెప్పటికీ. తమ్ముడు లేడన్న విషయం ఎప్పుడు జీర్ణించుకోలేకపోతున్నాం మా కుటుంబ సభ్యులు అందరూ ఎవరు. జనం కోసం జనం కోసం పనిచేసేందుకు పోయినోడు ఈరోజు లేడని చెప్పేసరికి మాకు కోలుకోలేకపోతున్నాం ఇంకా.
నా కొడుకు పీజీ చేసిండు, దేశాయిపేట కాలేజీ పోయేది, వాళ్ళ అన్నను రామలక్ష్మి టాకీస్ కాడ దించేది. నా నాయన నేను రెండు గంటలకు వచ్చారకు రెండు జతల బట్టలు చదువుకున్నాడు. నాయన నేను హైదరాబాద్ పోతానమ్మా అంటే, నాయన నాకు నాలుగు వందలు అంటే నేను పేపర్ వాళ్ళకి కట్టిన అన్న, రెండు వందలు ఉన్నాయని ఇచ్చిన, వాళ్ళ అత్త వంద ఇచ్చింది. నాయన మూడు వందలే బాకీ నా కొడుకు, ఎల్లుండే అత్త నోవులు అన్నాడు. ఇక నా నాయన ఇక అటే పోయిండు. ఇక అమ్మ హైదరాబాద్ అన్న ముచ్చటే కానీ మాతోటి మళ్ళీ మారు ముచ్చట లేదు నాయన. ఆయన గొంతు మళ్ళీ మేము వినలేదు నాయన, ఆయన మాకు కనవలేదు మళ్ళా నాయన. ఓ నాయన ఇక ఇప్పుడు గట్ల కనబడ్డాడు. ఓ ఎలక్షన్ల గురించి నాయన గొడవ పెట్టిండ్లు, నా కొడుకులను కొట్టిండ్లు. ఇంటి మీదకి యాభై మంది వచ్చి కొట్టితే నా కొడుకు సప్పుడే కూకున్నాం, మేము కేసు పెట్టినాం, తిట్టినా కొట్టినా మేము పోయి కేసు పెట్టినాం. కేసు కూడా ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకోకుంటే కాలేజీ పోతుంటే కూడా మళ్ళీ రౌడీ సీటర్లు వెనక బండ్లు వేసుకొని ఫాలో అయ్యిందట నా కొడుకు. ఇక మమ్మల్ని ఇట్లా చదువు కూడా చదువుకొని ఇత్తలేరని ఇక బంద్ పెట్టిండ్లు ఇద్దరు నాయ్యా. ఇక కథం నెలకే హైదరాబాద్ పోతానని పోయిండు. ఇక గిదే ముచ్చట నాకు చెప్పిండ్లు.
శివుడు అరణ్యం అడిబాట పట్టిందని మీకు ఎట్లా తెలిసింది?
సెల్లు ఇంట్లోనే పెట్టిపోయిండు, ఎల్లుండే అత్త అన్నాడు. ఎల్లుండే అత్త అన్నాక మేము ఇక దీపావళి పండుగ వచ్చింది, ఇల్లంతా చదురుతాను. చదురుతా అంటే సెల్లు దొరికింది ఇంట్లోనే.
తర్వాత పోలీసు వాళ్ళే పేపర్కి ఇచ్చిండ్రు. హైదరాబాద్ కన్నే ఉండవచ్చు, ఏం పని చేస్తాడో సెల్లింట్లోనే పోయిందని మేము అనుకున్నాం. మళ్ళీ పోలీసు వాళ్ళే రెండు నెలలకు ఏమో ఇచ్చిండ్రు.
కొడుకు లేడు, ఎన్కౌంటర్లో చనిపోయిండని మీకు ఎట్లా తెలిసింది?
నిన్న విలేకరులు వచ్చిండ్లట, సెల్లులల్లో పెట్టిండ్లట, అంతే ఇక.
మీకు వచ్చినప్పుడు మీకు తెలిసింది కదా విషయం, చిన్న కొడుకు లేడు, అట్లా అమరుడు ఆయన చనిపోయిండు అని తెలిసింది కదా, ఏమనిపించింది మీకు?
నేను లేను, నేను మా చిన్నమ్మోళ్ళ ఇంటికి పోయినా. మా కోడలు ఉన్నది, నా భర్త ఉన్నాడు, నా కొడుకున్నాడు. వచ్చిండ్లట, ఫోటో దించుకున్నారట, పోయిండ్లట. ఇక నాకు ఫోన్ చేస్తే నేను తమ్ముడును నా కొడుకు అమ్మ ఇగరా ఇగరా పని ఉన్నది అని ఫోన్ చేస్తే మా చెల్లెళ్ళు తీసుకొని వచ్చిండ్రు. అంతే ఇంటికి వచ్చే వరకు కథ తెలిసింది. ఈ కథ తెలిస్తే ఇక కొట్టుకుంటూ మొట్టుకుంటున్నాం. రాత్రి వేలు నా కొడుకుని తీసుకురాని ఇంతవరకు రాలేదు. ఇంకా వా పోయిన వాళ్ళని కూడా చూడనీయలేదట, మా భర్తను ఒక్కడనే చూడనిచ్చిండ్లట. ఇంకా ఉన్నాయి శవాలు, ఇప్పుడే చెయ్యి ఇప్పుడే కావంటాన్లట.
రాకేష్ ఎవరితోనైనా కూడా మంచిగా ఉండేది. పనులనైనా చదువులనైనా ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి అనేది అన్ని విధాలు ఆయనకు ఎంత చెప్పుకున్నా కూడా అది తరగనిది. అంత మంచి వ్యక్తి. కానీ ఇక్కడ కూడా వాళ్ళ ఇంటి మీద దాడి జరిగింది. అప్పుడు ఆయన మనసు చెల్లించింది. వాళ్ళ మేనమామ మీద కూడా ఎన్నోసార్లు దాడి జరిగింది, ఎన్నోసార్లు ఇబ్బందులు పెట్టిండ్రు పోలీసులు. అవన్నీ భరించలేకనే ఆయన మనసు చెల్లించి ఆయన నిర్ణయం తీసుకొని అడవి దాటిండు.
ఏమవుతాడు రాకేష్ మీకు? ఏమవుతాడు?
అల్లుడవుతాడు. అసలు అది అల్లుడు అని చెప్పదు, కొడుకు కంటే ఎక్కువ గొప్ప విషయాలు చెప్పుకున్నా కూడా అవి మర్చిపోలేని మరుపురాని మాటలు ఆయన విషయంలో. కానీ జనాలు వాళ్ళు అనుకున్నంత ఈజీగా ఆయన మరణించలేదు. బూటకపు ఎన్కౌంటర్తోనే వాళ్ళు చంపిండ్రు.
మాకు అన్ని సేవలు చేసిపోయిండు అయ్యా. నా బిడ్డ కొడుకని మేము సంబరపడతాయ్యా. నేను హైదరాబాద్ పోయేస్తాను అన్నాడు అయ్యా. అంతే మాకు ఇంతవరకు కంటి కనబడరా అయ్యా. ఇప్పుడు తొమ్మిదేళ్ళ సంది మాకు కనపడలేదు నాయన. మా ఇల్లు బాట దుక్కలేదయ్యా.
అమరుల బంధుమిత్రుల సంఘం రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షురాలు. నా పేరు శాంత. తోడబుట్టిన అన్నను కానీ అమ్మను కానీ తల్లిదండ్రుని అందరి నాకు వదులుకొని ఇవల్ల ఆ బతుకు ఆదివాసుల కోసమే నేను జీవించాలే, వాళ్ళలోనే మా అమ్మను చూసుకుంటా, వాళ్ళలోనే మా అన్నయ్యను చూసుకుంటా, మా నాన్నను చూసుకుంటానని కామ్రేడ్ రాకేష్ అక్కడున్న దండకారణ్యం వెళ్ళి జనతా సర్కార్ ముద్దు బిడ్డ అయి కామ్రేడ్ రాకేష్ అక్కడ జనతా వాళ్లకు కొడుకులాగా ఉండి కామ్రేడ్ రాకేషు నిన్న నిన్న ఇరవై రెండు తారీఖు నాడు ఆయన అమరుడైనాడు. వాళ్ళ శివాల కోసం పోయిన వాళ్ళని సుతా శివాలు అక్కడ చూపిస్తలేరు, ఇస్తామంటుండ్రు, వాళ్ళని చూపిస్తామంటలేరు. ఆ పోస్ట్ మార్టం చేసి కింద పడేస్తారంట. మీది పద్దెనిమిదో నంబర్ ఉన్నది, మేము చెప్తాం అంటుండ్రంట. మరి ఇస్తాము అనే మాట మాత్రం లేదు. ఆ శివము ఎప్పుడు ఇంటికి వచ్చేది తెలియదు. కామ్రేడ్ రాకేష్ ఎక్కడి నుంచి వెళ్ళి ఈ ఉత్తర తెలంగాణ నుంచి వెళ్ళి ఏ రూటు నుంచి వెళ్ళి వెళ్ళిపోయిండో ఇవాళ రాకేష్ అక్కడి నుండే మళ్ళీ ప్రయాణమై ఆ గోదావరి నుంచి వెళ్ళే ఇవాళ చింతగట్టుకు ప్రయాణం అవుతుండు.